Hi friends, welcome to Mydreamsworld. Manu fresh అయ్యి వచ్చి పడుకుంటుంది. అలసిపోవటం వల్ల నిద్రపడుతుంది. కాసేపటికి మనుకి నిద్రలో భయంకరమైన ఆకారం దూసుకుంటూ తన వైపే వస్తున్నట్టు కనిపిస్తుంది. మనసంతా విపరీతమైన అలజడికి లోనవటం వల్ల మను హఠాత్తుగా లేచి కూర్చుంటుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన అభి మను దగ్గరికి వచ్చి, హనీ ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? అది ఏదో ప్రమాదం రాబోతుంది అని నా మనసు కనిపిస్తోంది. ప్రమాదమా? ఎలాంటి ప్రమాదం? తెలీదు అభి, కానీ తెలుసుకుంటాను. గాయత్రీదేవి గారు ఆచార్య గారిని వెంట పెట్టుకొని తీసుకుని వస్తారు. అప్పుడే అభి మను కిందకి వస్తారు. ఆచార్యుల వారిని చూసి నమస్కారం చేస్తారు. పిల్లల్ని చూసి గాయత్రీదేవి గారు చాలా ఆనందపడతారు. ఆచార్యుల వారు పిల్లల జాతక చక్రం వేసి చూస్తారు. ఆచార్య గారు, పిల్లల జాతకం ఎలా ఉందండి? మహర్జాతకులు తల్లి పిల్లలిద్దరూ. ఆ జగన్మాత కృప కటాక్షలు నిండుగా ఉన్నాయి. ఆయుష్ ఇద్దరూ పూర్ణాయుష్కులు, ఎటువంటి దోషాలు లేవు. తల్లిదండ్రులకు యశస్సు తెచ్చిపెట్టేవారు. మీరు నిశ్చితంగా ఉండొచ్చు. అంతేకాదు, వాళ్ళు పుట్టిన గడియల వల్ల తల్లిదండ్రుల జాతకంలో ఉన్న దోషాలు కూడా పోయి వాళ్ళు కూడా పూర్ణాయుష్కులు అయ్యారు. ఇక నుండి ఈ ఇంట్లో అన్నీ శుభాలే. అందరూ ఆ మాటలు విని చాలా సంతోషపడతారు. మను మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ మనోజ్ఞ, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు ఆచార్య గారు. అత్తయ్య, నేను వెళ్ళి భోజనం ఏర్పాట్లు చూస్తాను. నేను వస్తాను పదవసు. ఈ సంతోష సమయంలో నా చేతులతో స్వీట్ చేసి అందరికీ తినిపిస్తాను. ఏమండి, మీరు అన్నయ్య గారు పిల్లల్ని చూసుకోండి. నువ్వు వెళ్ళు చెల్లెమ్మ, నేను బావగారు చూసుకుంటాం. ఏం బావా? అంతేగా బావా, ఎంచక్క మీరు కూడా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోండి. నేను ఇంకా ఆఫీస్కి వెళ్ళను. ఎంచక్క మీరొకలని నేనొకలని ఆడించుకుంటూ ఉందాం. అవును మావయ్య, ఈ ఐడియా సూపర్, ఆ పని చేయండి. అలాగే, కానీ ముందే చెబుతున్నా, ఈ బంగారు తల్లి నాది. సరే పదండి, లోపలికి వెళ్ళి పిల్లల్ని పడుకోబెడదాం. వాళ్ళంతా వెళ్ళిపోయాక, ఏమైందమ్మా, ఎందుకు అంత కలవరపడుతున్నావు? ఒక పెద్ద ప్రమాదం మన మీదకి రాబోతోంది, ఎదుర్కొనటానికి మనం సిద్ధంగా ఉండాలి. ఏంటి తల్లి నువ్వు చెప్పేది? ఆ నీలాంబరి ఊహించని విధంగా భయంకరమైన దాడి చేయబోతోంది. అసలు ఏం చేయబోతోంది అని ఎలా తెలుసుకోవటం? నేను తెలుసుకుంటాను అని పూజ గదిలోకి వెళ్తుంది. దేవుడి ముందు కూర్చుని ధ్యానంలోకి వెళ్తుంది. గురూజీ, ఆ నీలాంబరి ఏం చేయబోతోంది? కరం కింకురుడిని నిద్రలేపబోతోంది, అందుకే పూజలు చేస్తోంది. అది సృష్టి వినాశనానికి దారి తీయగలదు. మరి ఎలా అడ్డుకోవాలి? ఆ పూజని ఆపలేం. ఎందుకని? కరకింకరుడిని నిద్రలేపాలని ఎవరైనా పూజ మొదలు పెడితే దానికి ఆటంకం కలుగ చేయకుండా ఆ కరకింకర వరం పొందాడు. వాడు నిద్రాణ అవస్థలోకి వెళ్ళడానికి అది ఒక షరతు. ఇంతవరకు ఎవరు కూడా వాడిని నిద్రలేపడానికి ప్రయత్నించలేదు. ఎందుకంటే వాడు నిద్రలేస్తే జరిగే వినాశనం తెలిసి క్షుద్ర ఉపాసన చేసేవాళ్ళు కూడా ఎప్పుడూ ప్రయత్నించలేదు.
నీలాంబరి కేవలం తాను పగ తీర్చుకోవటం కోసం ఈ దుష్కార్యం తలపెట్టింది. వచ్చే ఈ పెను ప్రమాదం నుండి తప్పించుకోవటం ఎలా గురూజీ? ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. విధిని మనం ఎదిరించజాలము. కానీ మన కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సిన బాధ్యత మన మీద ఉంది. తర్వాత ఏం జరిగినా ఆ పరమేశ్వరుడి లీలా విలాసం. చెప్పండి గురూజీ, నేనేం చేయటానికైనా సిద్ధంగా ఉన్నాను. నీలాంబరిని కరకింకరుడిని ఎదుర్కోవటానికి నీకు శక్తి కావాలి. వెంటనే మీరు బయలుదేరి భద్రకాళి అమ్మవారి గుడికి వెళ్ళండి. అక్కడ ఈ వారం రోజులు నిర్విరామంగా గాయత్రి మంత్రోచ్చారణ, చండీయాగం, మహాపాశుపత హోమం జరిపించండి. ఈ వారం రోజులు నువ్వు గుడిలోనే ఉండాలి. అవన్నీ నువ్వే చెయ్యాలి. ఆ త్రిశూలాన్ని కూడా పూజలో ఉంచండి. ఆ నీలాంబరి ఇవన్నీ జరగనిస్తుందా? అది పూజలో కూర్చుంటే లెగవదు. దాని శక్తులు ప్రయోగించలేదు. ఒకవేళ అది ప్రయోగిస్తే ఆ పూజకి భంగం కలిగి ఆ కరకింకరుడికి ఆహారమైపోతుంది. మీరేం భయపడకండి. బాలింతవు ఇవన్నీ ఇప్పటికిప్పుడు చేయడం నీ కష్టమే. కానీ ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ జరిగి తీరాలి. అలాగే గురుజీ. మను ధ్యానంలో నుండి బయటకు వచ్చి అభి వాళ్ళ దగ్గరకు వస్తుంది. హనీ, ఆ ప్రమాదం గురించి ఏమైనా తెలిసిందా? అభి, మనమందరం వెంటనే పార్వతీపురం బయలుదేరాలి. ఇప్పుడా? ఇప్పటికిప్పుడే. హనీ, ఈరోజే అంత దూరం నుండి వచ్చాం. మళ్ళీ జర్నీ నీకు పిల్లలకు మంచిది కాదు. అభి, మనకు సమయం లేదు. రాబోయే ప్రమాదాన్ని ఎదుర్కోవాలంటే మనం వెళ్ళి తీరాలి. ఏర్పాట్లు చేయి. అభి, మను, పిల్లలు వాళ్ళతో పాటు అభి పేరెంట్స్, మను వాళ్ళ నాన్న అందరూ బయలుదేరుతారు. పూజ సంగతి తెలియగానే వసుధ మనుతో, మను, అసలే నువ్వు పచ్చి బాలింతవు. ఇలా వారం రోజులు పూజలో కూర్చుంటే నీ ఆరోగ్యం పాడవుతుంది. తప్పదత్తయ్యా, నేను చేసి తీరాల్సిందే అంటుంది ఇంకో మాటకు తావివ్వకుండా. ఇక్కడ నీలాంబరి పూజ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని పూజలో కూర్చుంటుంది. నిరవధికంగా మంత్రోచ్చారణ చేస్తూ వివిధ రకాల ద్రవ్యాలు హోమగుండంలో వేస్తూ పూజ చేస్తుంది. అభి ఆచార్య గారితో కలిసి గుళ్ళో కావలసిన ఏర్పాట్లు అన్నీ పూర్తి చేస్తారు. గుళ్ళో యజ్ఞాలు, యాగాలు, పూజలు అన్నీ మొదలవుతాయి. మంత్రోచ్చారణతో ఆలయ ప్రాంగణం మారు మోగిపోతుంది. ఆ చుట్టుపక్కల అంతా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. త్రిశూలానికి కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. నీలాంబరి దీక్షగా పూజని కొనసాగిస్తుంది. వారం రోజులు నిర్విరామంగా పూజ చేసిన కరకింకర ప్రసన్నమై నిద్ర లేవకపోవటంతో విపరీతమైన అసహనానికి లోనవుతుంది. కోపంగా అక్కడ ఉన్నవన్నీ చిందరవందర చేస్తుంది. కాసేపు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని హోమగుండంలో తనని తను ఆహుతి చేసుకుంటుంది నీలాంబరి. మంత్రబంధం తొలగి గురూజీ మను దగ్గరికి వస్తాడు. హోమగుండంలో పడిన నీలాంబరి మళ్ళీ మామూలుగా అయిపోతుంది. హోమగుండంలో నుండి ఒక వికృత రూపం, రెండు కొమ్ములు, నోట్లో నుండి మంటలు కక్కుతూ మనిషి జంతువు కాని మొహంతో, క్రూరమైన కళ్ళతో, పెద్ద పెద్ద గోళ్లతో ఒక ఆకారం బయటకు వస్తుంది. ఎవరు నువ్వు? ఎందుకు నన్ను నిద్రలేపావు? నీకేం కావాలి అని అడుగుతాడు. జై హో కరకింకరా, నేను నీలాంబరిని.
కరకింకరుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచి నీలాంబరి వైపు చూసి, నీ పగ తీర్చుకోవడానికి నన్ను నిద్రలేపావన్నమాట. ఎందుకైనా సరే నేను మళ్ళీ నిద్రావస్థ నుండి బయటికి రావడానికి సహాయం చేశావు కాబట్టి నీ పగ నేను తీరుస్తాను. కానీ నువ్వు ఎప్పటికీ నా అదుపాజ్ఞల్లోనే ఉండాలి. అందుకు నీకు సమ్మతమేనా? సమ్మతమే. నా పగ తీరాక మీరు ఏం చెప్పినా ఏం చేసినా నాకు సమ్మతమే. సరే, ఇప్పుడు ఆ భువనేశ్వరి ఎక్కడ ఉంది? భద్రకాళి గుడిలో. మనలాంటి దుష్టశక్తులు ఆలయంలోకి ప్రవేశించలేవు కదా. ప్రబల శక్తులు ఉన్న మీకు కూడా సాధ్యం కాదా? చిన్నగా నవ్వి, నాకు ఎంతటి శక్తులు ఉన్నా భద్రకాళి అమ్మవారే ఈ సృష్టిలో ఉన్న సర్వశక్తికి ఆదిదేవత. మరి ఇప్పుడు నువ్వు ఆవిడని ఎలా ఎదుర్కొంటావు? దానికి ఒక మార్గం ఉంది. కొన్ని వేల సంవత్సరాలుగా నిద్రావస్థలో ఉండటం వల్ల నా శక్తులు కూడా నిద్రాణంగా ఉన్నాయి. వాటిని జాగృతం చేసి నేను ఈ లోకం మీద ఆధిపత్యం చేయాలంటే అమ్మవారి అంశలో జన్మించి పరిపూర్ణమైన స్త్రీని ఆ మహాప్రత్యంగిరా మాతకు బలి ఇచ్చి తన రక్తాన్ని అమ్మకు నైవేద్యంగా పెట్టి ఆ శేష రక్తాన్ని నేను తాగితే నన్ను ఇక ఈ సృష్టిలో ఏ శక్తి అడ్డగించలేదు. ఎవరిదైనా రక్తం తాగే కొద్దీ నా శక్తి పెరుగుతూ ఉంటుంది. అయితే నీకు కావలసిన స్త్రీ నేను పగ తీర్చుకోవాల్సిన ఆ భువనేశ్వరే గుడిలో ఉంది. ఆనందంగా వికటహాసం చేస్తూ, అయితే ముందు మనం గుడిలోకి వెళ్ళే మార్గం ఆలోచించాలి. నేను వెళ్ళగలను. ఎలా? నీకు ఆలయ ప్రవేశం నిషిద్ధం కదా. చండాసురుడు వరం వల్ల నాకు గుడిలోకి వెళ్ళటానికి ఒక్కసారి అనుమతి ఉంది. అయితే నన్ను నీలోకి ఆవాహన చేసుకో. నీ వర ప్రభావంతో మనం గుడిలోకి ప్రవేశించి ఆ భువనేశ్వరిని తీసుకుని వద్దాం. ఆ ఏర్పాట్లు చూడు. అలాగే. నీలాంబరి పూజ చేసి కరకింకరుని తనలోకి ఆవాహన చేసుకుంటుంది. నీలాంబరిలో ఉన్న కరకింకరుడు గుహలో నుండి బయటకు వస్తాడు. బయటకు రాగానే దాహం దాహం అంటూ కనపడిన మనిషి జంతువు అని తేడా లేకుండా ఒంట్లో ఉన్న రక్తం మొత్తం పీల్చుకుంటూ విధ్వంసం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అతడి భయంకరమైన ఆకారం, అతని పనులు చూసి జనం భయంతో ఆహాకారాలు చేస్తూ పరుగులు పెడుతున్నారు. కరకింకరుడు దొరికిన వాటిని దొరికినట్టు రక్తం పీల్చి పిప్పి చేస్తూ రూపాన్ని అంతకంతకు పెంచుకుంటూ గుడివైపు అడుగులు వేస్తున్నాడు. అమ్మ భువనేశ్వరి, ఆ కరకింకరుడు నిద్రలేచాడు. అందిన మేర విధ్వంసం చేసుకుంటూ ఇటువైపే వస్తున్నాడు. గురూజీ, మీరందరినీ తీసుకుని ఆ కరకింకరుడికి కనపడకుండా ఆ ఎదురు మండపం పక్కన గదిలో దాక్కోండి. అమ్మా, వాడిని నువ్వు ఎదుర్కోవటం అసాధ్యం. వద్దు, నువ్వు వాడికి ఎదురుపడొద్దు. అభి, చెప్పు హనీ. అందరినీ తీసుకెళ్ళు, పిల్లలు జాగ్రత్త, టైం లేదు, త్వరగా. మామ్, డాడ్, మీరంతా పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళండి. మను సీరియస్గా అభి వైపు చూస్తూ, త్వరగా అందరూ లోపలికి వెళ్ళండి. అభి, నువ్వు కూడా, ఎవ్వరూ ఇక్కడ ఉండటానికి వీల్లేదు. హనీ ప్లీజ్, నేను నీతోనే ఉంటాను. అభి, మన పిల్లల కోసం నువ్వు ఉండాలి. ఇప్పుడు జరిగేది నా చేతిలో లేదు. నేను ఉన్నా లేకున్నా మన పిల్లలకు తండ్రిగా నువ్వు ఉండాలి. ఇది నా మీద ఒట్టు, ప్లీజ్ లోపలికి వెళ్ళు.
అభి కోపంగా, బాధగా, ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో లోపలికి వెళ్ళిపోతాడు అందరినీ తీసుకుని. మను గర్భగుడి ఎదురుగా కూర్చుని అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటుంది. కరకింకరుడు గుడి లోపలికి వచ్చేస్తాడు. గుళ్ళో కూర్చుని ధ్యానంలో ఉన్న మనుని చూసి వికృతంగా ఒక వికటహాసం చేసి మనుని పట్టుకోవటానికి మను దగ్గరికి వెళ్తాడు. లోపల కిటికీ దగ్గర నుంచుని చూస్తున్న అభి వాళ్ళకి ఆ కరకింకరుని చూస్తేనే గుండెలు జారిపోయాయి. అందరూ ఊపిరి బిగబెట్టి జరిగేది చూస్తున్నారు. అభి మనుకి ఏం జరుగుతుందో అని భయం భయంగా చూస్తున్నాడు. కరకింకుడు మనుని పట్టుకోవాలని చెయ్యి చాపి మను భుజం మీద చెయ్యి వేస్తాడు. చెయ్యి వేయగానే ఎవరో విసిరేసినట్టు అంత దూరాన పడతాడు. తనని అంతలా విసిరేసిన ఆ శక్తి ఏంటి అని లేచి కోపంగా విసురుగా మను దగ్గరికి వస్తాడు. ఎదురుగా భద్రకాళి ఉగ్ర రూపంలో రాక్షస సంహారానికి సన్నద్ధమై ఆయుధం చేతబూని నిప్పులు కక్కుతున్న కళ్ళతో, విరబూసిన కేశాలతో, మెడలో కంకాల మాలతో రౌద్రంగా చూస్తూ నుంచుంటుంది. లోపల నుండి చూస్తున్న వాళ్ళు కరకింకుడిని చూసిన దానికన్నా కాళీమాతను చూసి ఎక్కువ భయపడతారు. గురూజీ మాతని చూసి ఆనంద పారవస్యంలో మునిగిపోతాడు. కరకింకరుడికి ఒక్కసారిగా మాతను చూసి ఒళ్ళు జలధరిస్తుంది. అయినా ధైర్యం తెచ్చుకుని మాతతో తలపడడానికి సిద్ధపడతాడు. మాత కరకింకరుడి మీదకి దూకుతుంది. ఇద్దరికీ భీకరమైన పోరు జరుగుతుంది. ఇద్దరి మధ్య పోరుకి వారి శక్తుల ప్రయోగంతో ఆ ప్రదేశమంతా ఒక రకమైన ఉష్ణము పుడుతుంది. మాత ముందుగా సమయం చూసి చేతిలో ఉన్న ఆయుధంతో కరకింకరుడి గుండెల్లో పొడుస్తుంది. ఆ ఆయుధం గుచ్చుకోగానే కరకింకరుడిలో ఉన్న నీలాంబరి బయటకు వచ్చేస్తుంది. మాత కరకింకరుడితో తలబడుతూనే నీలాంబరి మీద అదును చూసి అక్కడే పూజలో పెట్టిన త్రిశూలాన్ని ప్రయోగిస్తుంది. ఆ దెబ్బకి నీలాంబరి ఉక్కిరి బిక్కిరి అయ్యి గిజగిజ కొట్టుకుంటూ ఉంటుంది. నీలాంబరికి అర్థమైపోతుంది ఇవే తన ఆఖరి క్షణాలు అని. కరకింకరుడి వైపు చూస్తూ, నేను అంతమైనా సరే నా పగ నువ్వు తీరుస్తావా అని అడుగుతుంది. నీలాంబరి, నీకు మాటిస్తున్నా, నీ పగ నేను తీరుస్తాను అంటాడు. నీలాంబరి కరకింకరుడి వంక చూస్తుండగానే మాడి మసైపోతుంది. ఆ దృశ్యాలను చూస్తున్న అభి వాళ్ళు ప్రాణాలు ఉగ్గబట్టుకుని ఊపిరి బిగపెట్టి రెప్ప వేయటం కూడా మర్చిపోయి ఏం చూస్తున్నారో కూడా తెలియని స్థితిలో శిలా ప్రతిమల్లా ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడిపోతారు. నీలాంబరి అంతాన్ని చూసిన కరకింకరుడు విపరీతమైన క్రోధంతో తన శరీరాన్ని పెంచి మాత ముందు నుంచుంటాడు. మాత కూడా అనుపంగా తన శరీరాన్ని పెంచి భూమి ఆకాశాలు ఏకమైనట్టు నిలబడి కరకింకరుడి తలను ఖండిస్తుంది. కానీ కరకింకరుడు చావడు. మాత ఎన్నిసార్లు ఖండించినా అతను అంతమవ్వడు. మాత క్రోధం అవధులు మించిపోతోంది. క్రోధం ఎక్కువ అవుతుంటే మాత నుండి వచ్చే తేజస్సు భరించడం కష్టంగా ఉంది. గురూజీ రుద్రుడిని ప్రార్థిస్తాడు మాత తేజస్సు నుండి రక్షించమని. అప్పుడు పైనుండి ఒక దివ్యకాంతి గురూజీ ఇంకా అభివాళ్ళ చుట్టూ ఒక వలయంలా ఏర్పడుతుంది. మాత తేజస్సు నుండి ఉపశమనం లభిస్తుంది. మాత ఎన్నిసార్లు ఖండించినా కరకింకరుడు అంతమవ్వడు. వాడు మాతని చూసి నవ్వుతూ, నన్ను అంతం చేయడం నీ వల్ల కాదు అని వికటహాసం చేస్తాడు.
అప్పుడు మాత, మూర్ఖ, నీ శక్తులను చూసుకుని మిడిసిపడుతున్నావు. నీ ఎదుట నిల్చుంది ఎవరో మర్చిపోతున్నావు. ఈ సమస్త సృష్టిని లిప్త కాలంలో అంతం చేయగల కాళిని, ఈ విశ్వ చలనానికి కారణమైన శక్తిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులలోని శక్తిని, ఆది శక్తిని రా. ఇప్పుడే ఈ సమస్త బ్రహ్మాండాన్ని మింగేస్తాను. నీతో సహా సకల జీవరాశులు వాటిలోని శక్తులు అన్నీ నాలో విలీనమైపోతాయి అని నోరు తెరుస్తుంది. అప్పుడు ఆకాశం నుండి ఆకాశవాణి, మాత శాంతించు, ఒక తుచ్చుడి కోసం సమస్త బ్రహ్మాండాన్ని క్షోభించవలదు. త్రికాల దర్శివి మాత నువ్వు. క్రోధాగ్నిలో నువ్వు మార్గాన్ని దర్శించుటలేదు. సూర్యచంద్రుల ప్రకాశం భూమిని తాకుతున్నంతసేపు వాడి ఒంట్లో రక్తం ఒక్క బొట్టు ఉన్నా వాడు అంతమవ్వడు అని పలుకుతుంది. సూర్యచంద్రుల ప్రకాశం భూమిని నిరంతరం తాకుతూనే ఉంటుంది. ఆ ప్రకాశం వల్లనే ఈ భూమిలో చరాచర ప్రాణాలు జీవిస్తున్నాయి. దానిని ఆపటం అసాధ్యం. అలాగే నా మరణం కూడా అని నవ్వుతాడు కరకింకరుడు. మాత చిద్విలాసంతో కరకింకరుడిని చూస్తూ తన చేతి కంకణాలు రెండు తీసి ఆకాశం వైపు విసురుతుంది. ఏం జరుగుతుందో గమనించే లోపే మాత కంకణాలు సూర్యచంద్రులను కప్పేస్తాయి. అంతా అంధకరమయమైపోతుంది. మాత వెంటనే ఒక చేతిలో కరకింకరుడు జుట్టు పట్టుకుని ఇంకో చేతిలో ఉన్న ఖడ్గంతో కరకింకరుడి తల నరుకుతుంది. తల నరకగానే కరకింకరుడి రక్తం కింద పోకుండా తన నాలిక చాపుతుంది. కరకింకరుడి ఒంట్లో ఒక్క చుక్క నెత్తురు లేకుండా మొత్తం పీల్చేస్తుంది. కరకింకరుడి ప్రాణం ధూమ రూపంలోకి మారి గాల్లో కలిసిపోతుంది. మాత తన కంకణాలు ఉపసంహరించుకుంటుంది. రక్తం తాగిన మాతలో తామస గుణం పెరిగి క్రోధం చల్లారక ఇంకా రక్తదాహంతో ముందుకు కదలబోతుంది. గురూజీ పరుగు పరుగున మాత ముందుకు వెళ్ళి మాతని శాంతింపజేయడానికి మాతా స్తోత్రం పఠిస్తాడు. మాత కొంత శాంతించగానే, మాత, నీ అవతార తేజస్సు పృథ్వీ భరించలేకుంది. మా యందు దయ ఉంచి నీ ఉగ్రరూపాన్ని ఉపసంహరించమని పరిపరి విధాలా వేడుకుంటాడు. మాత కాసేపటికి శాంతించి తన రూపాన్ని ఉపసంహరించి అక్కడ అంతకు ముందు ఉన్న ఆనవాలు ఏమీ లేకుండా చేసి అంతర్ధానమవుతుంది. అమ్మవారు మను ఒంటి మీద నుండి వెళ్ళిపోగానే మను స్పృహ తప్పి పడిపోతుంది. అప్పటి వరకు లోపల ఉన్న అభి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడు. హనీ, హనీ! బాబు, అమ్మాయికి ఏం పర్వాలేదు. ఇప్పటి వరకు మాత ఈమె దేహంలో ఉండటం వల్ల స్పృహ తప్పింది. కాసేపట్లో స్పృహ వస్తుంది. మీరింటికి తీసుకెళ్ళండి. ఆ దుష్టశక్తులు అన్నీ అంతమైపోయాయి. ఇక అంతా శుభమే. అభి మనుని, పిల్లల్ని, మిగతా అందరినీ తీసుకుని ఇంటికి వెళ్తాడు. మనుని బెడ్రూమ్లో పడుకోబెట్టి తన పక్కనే ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని కూర్చుంటాడు. చాలాసేపటి తర్వాత మను కళ్ళు తెరుస్తుంది. అభి, హనీ లేచావా అంటూ గట్టిగా హగ్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. కాసేపు ఇద్దరు అలాగే ఉండిపోతారు. ఆ కౌగిలిలో అభి బాధ, టెన్షన్, మను కోసం పడ్డ భయం అన్నీ తీరిపోతాయి. హనీ, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి. ఇంకా దేనికి భయపడక్కర్లేదు.
అవునభి, ఇప్పుడు ఏ టెన్షన్స్ లేవు, నువ్వు పిల్లలు అంతే. పిల్లలేరి? ఈ గొడవలో అసలు పిల్లల్ని సరిగా పట్టించుకోనే లేదు. కింద ఉన్నారు, నేను తీసుకొస్తాను. వద్దు, మనమే కిందకి వెళ్దాం. ఇద్దరు కిందికి వస్తారు. మను లేచావా తల్లి, ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది డాడీ. పిల్లలు వసుధ దగ్గర ఉన్నారు, నిద్రపోతున్నారు. మను వెళ్ళి నిద్రపోతున్న పిల్లల్ని చూసి మురిసిపోతుంది. మను లేచావా? హా అత్తయ్య. సరే ఉండండి, నేను మీ ఇద్దరికీ కాఫీ తీసుకొస్తాను. పాప నిద్రలోనే నవ్వుతూ ఉంటుంది. హనీ, పాప చూడు, అచ్చం నీలాగే ఉంది కదా అని నవ్వుతుంది. అభి, పిల్లలకు పేర్లు పెట్టలేదు కదా, ఏమైనా ఆలోచించావా పేర్లు? లేదు హనీ, ఇప్పుడు ఆలోచిద్దాం అని ఇద్దరు తెగ ఆలోచిస్తుంటారు. ఇద్దరికి కాఫీ ఇచ్చి, ఏంటి ఇద్దరు తెగ చించుతున్నారు అని అడుగుతుంది వసుధ. పిల్లలకి ఏం పేరు పెట్టాలా అని. బారసాల రోజు పేరు పెట్టాలి కదా అత్తయ్య, అబ్బాయికి సుచేంద్ర అని పెడదామా? సుచేంద్ర చాలా బాగుంది, ఏమంటావు అభి? బాగుంది, అదే పెడదాం. మరి పాపకి? మామ్, నా కూతురికి నేనే పెట్టుకుంటా, మైథిలి. మైథిలినా? ఓల్డ్గా ఉంది అభి. పర్లేదులే అత్తయ్య, అభికి నచ్చిన పేరు పెట్టుకోనివ్వండి. సరే అయితే నేను పంతులు గారిని పిలిచి బారసాల ఏర్పాట్లు చేస్తాను. బారసాలకి అందరినీ పిలిచి చాలా ఘనంగా ఏర్పాట్లు చేస్తారు. అభి పిల్లలిద్దరిని స్వయంగా తనే రెడీ చేస్తాడు. హనీ, రెడీ చేశాను చూడు, నా బేబీస్ ఎలా ఉన్నారు. పిల్లల్ని చూసిన మను, వావ్ అభి, చాలా చాలా క్యూట్గా ఉన్నారు కదా అని పాపని చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ, నా బంగారం అయితే మరి క్యూట్గా ఉంది. మను బాబుని ఎత్తుకుని, నా బంగారు కొండని చూడు, చుక్కల్లో చంద్రుడిలా ఉన్నాడు. చాలే ఊరుకోండి, నా బుజ్జి కొండలకు దిష్టి తగులుతుంది అని పిల్లలకు దిష్టి తీస్తుంది వసుధ. సరే పదండి, కిందికి టైం అవుతుంది. అభి మను పిల్లల్ని ఎత్తుకుని దిగి వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. బంధువులు అందరి మధ్యలో చాలా సంబరంగా బారసాల జరుగుతుంది. అభి ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. తను లేక వర్క్ చాలా పెండింగ్ ఉండటం వల్ల చాలా బిజీగా ఉన్నాడు. మను పిల్లలిద్దరితో క్షణం తీరిక లేకుండా గడుపుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత అభి కొంచెం ఫ్రీ అవుతాడు. అందుకని ఇంటికి కూడా త్వరగానే వస్తాడు. వచ్చేటప్పుడు రవి కూడా వస్తాను అంటే తీసుకొస్తాడు. అభి రవి రూమ్లోకి వచ్చేసరికి సుచేంద్రని వసుధ నిద్రపుచ్చడానికి ట్రై చేస్తుంది. మను మైథిలిని నిద్రపుచ్చడానికి ఎత్తుకుని తిప్పుతుంది. ఇద్దరు పిల్లలతో కుస్తీ పడుతున్నారు. ఎందుకంటే మన పిల్లలు సామాన్యులా మరి? ఏంటి పిల్లల్ని నిద్రపుచ్చుతున్నారా లేకపోతే ప్రపంచ యుద్ధం చేస్తున్నారా? నిద్రపుచ్చడానికి ఇంత హడావిడా అని నవ్వుతాడు రవి. ఓ అయితే దీన్ని నిద్రపుచ్చు అని పాపని చేతికిస్తుంది మను. రవి అటు తిప్పి ఇటు తిప్పి ఎంత ఊపినా పాప పడుకోకుండా అల్లరి చేస్తూ ఉంటుంది. రవితో కరాటే కుంఫు కూడా చేస్తుంది. ఈలోపు మను బాబుని నిద్రపుచ్చుతుంది. ఏంటి భయ్యా వాడిని పడుకోబెట్టా, మరి నువ్వు?
రవి పాపని మనుకిచ్చి, అమ్మో నా వల్ల కాదు బాబోయ్, నీ తిక్క సార్ కోపం యాజ్ it ఈజ్గా వచ్చినట్టున్నాయి రా. అభి కోపంగా చూడటంతో మిగతా సగం గొంతులోనే మింగేస్తాడు. ఎందుకలా చూస్తారు? ఇది నిజంగానే రాక్షసి, ఇప్పుడే రోజు నాకు చుక్కలు చూపిస్తోంది. అభి పాపని చేతిలోకి తీసుకుని, ఈ ఇంట్లో ఎవరైనా నా బంగారు తల్లిని ఏమన్నా అంటే వాళ్ళ సంగతి చెప్తా. నా కూతురు ఈ ఇంటికి క్వీన్, అది ఆడింది ఆట పాడిందే పాట. ఈ ఇంట్లో ఫుల్ రైట్స్ నా బేబీకే. అది విన్న మను కోపంగా, మరి నేనెవరో అని అడుగుతుంది. రవి వసు ఇద్దరు నవ్వుకుంటూ కిందకి వెళ్ళిపోతారు. అభి చేతుల్లో నిద్రపోయిన పాపని పడుకోబెడతాడు. మను సోఫాలో పడేసిన పిల్లల బొమ్మలు అన్నీ చదువుతూ ఉంటుంది కోపంగా. అభి డోర్ లాక్ చేసి వచ్చి మనుని వెనక నుండి హక్ చేసుకుంటాడు. మను విసురుగా నెట్టడంతో అభి బెడ్ మీద పడతాడు. పడేటప్పుడు అభి మను చెయ్యి పట్టుకోవటంతో మను అభి మీద పడింది. మను లేవబోతుంటే అభి గట్టిగా పట్టుకుంటాడు. మను కోపంగా అభి వైపు చూస్తుంది. అభి వదులు. No way baby. అభి, మొగుడు మీద కొంచెం కూడా జాలి లేదే నీకు, ఇలా నిన్ను దగ్గరికి తీసుకుని ఎన్నాళ్ళవుతోంది అని అభి మను మొహం మీద గాలి ఊదుతాడు. అభి ఊదిన గాలి మనుకి గిలిగింతలు పెడుతుంటే కళ్ళు మూసుకుంటుంది. అభి ఒక చేత్తో మనుని పట్టుకుని రెండో చేయి నడుం మీద వేసి తడుముతూ ఉంటాడు. అభి నెమ్మదిగా మను పెదవులు అందుకుంటాడు. ఇద్దరు లోకాన్ని మరిచి మునిగిపోతారు. అంతలో క్యార్ క్యార్ అంటూ పాప ఏడుపు వినిపించడంతో దెబ్బకి ఈ లోకంలోకి వస్తారు. మను అభిని విడిపించుకుని పాపని తీసుకుంటుంది. అభికి మనుకి ఇంట్లో వాళ్ళ అందరికీ పిల్లలతోనే సరిపోతుంది. ఒకరోజు నేత్ర రాకేష్ ఇంటికి వస్తారు. మను అభి వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉంటారు. రాకేష్ పదే పదే నేత్రాన్ని చూడటం, తనకు ఎక్కువ అటెన్షన్ ఇవ్వడం గమనిస్తుంది మను. మను, ఏరి మీ అల్లరి పిడుగులు నాకు చూపించవా? అయ్యో ఎందుకు చూపించను, అభి రా పిల్లల్ని తీసుకొద్దాం. ఇద్దరు పిల్లలు ఉన్న గదిలోకి వెళ్తారు. అభి, హా నేత్రాని రాకేష్ లవ్ చేస్తున్నాడని డౌట్గా ఉంది. వాట్? అవును, కానీ వాడు నాతో ఎప్పుడూ చెప్పలేదే. ఇప్పుడు నేను చెప్తున్నా కదా. మరి నేత్రకి కూడా రాకేష్ మీద మంచి ఒపీనియన్ ఉంది అనుకుంటా. ఇప్పుడేం చేద్దాం? నేను చెప్తా, ముందు పద అని పిల్లల్ని తీసుకుని వెళ్తారు. పద్మ జ్యూస్ తీసుకురా. నేత్ర జ్యూస్ తాగుతుంటే రాకేష్ నేత్రాని చూస్తూ ఉండిపోతాడు. రే రాకేష్, మన బ్యాచ్ మొత్తానికి పెళ్ళిళ్ళయ్యాయి, ఇంకా మిగిలింది నువ్వే. ఇంతకీ నువ్వెప్పుడు చేసుకుంటావు? దేనికైనా టైం రావాలి, టైం రావాలి అని చూస్తూ కూర్చుంటే వయసు అయిపోతుంది. అభి నవ్వుతూ, హనీ ఏంటా మాటలు? లేకపోతే ఏంటి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట్లు ఆ వయసులో జరగాలి. నేత్ర నవ్వుతూ, అమ్మమ్మలా ఏంటా మాటలు మను? మను అభి వైపు చూస్తుంది. అభికి అర్థమై నవ్వుతాడు. సరే రాకేష్ సంగతి తర్వాత, ముందు నీ సంగతి చెప్పు, నువ్వెప్పుడు చేసుకుంటావు? నో, నాకు అసలు అలాంటి థాట్సే లేవు, చేసుకోను.
అభి నేత్ర దగ్గరికి వస్తాడు. అభి రావటం వల్ల నేత్ర లేచి నుంచుంటుంది. అభి నేత్ర చేతులు తన చేతుల్లోకి తీసుకుని, ప్లీజ్ నేత్ర, పెళ్లి చేసుకో. నువ్వు ఇలా ఒంటరిగా ఉండి నన్ను గిల్టీ ఫీల్ అయ్యేలా చెయ్యకు. నీ జీవితంలో నువ్వు మూవ్ ఆన్ అవ్వాలి. నీకోసం నేను చేసుకోవటానికి సిద్ధమే, కానీ నన్ను నా సిచ్యువేషన్ అర్థం చేసుకునేవాడు దొరకాలిగా. ఇదిగో దొరికేశాడు అని రాకేష్ని లాక్కొచ్చి నేత్ర ముందు నిలబెడుతుంది మను. నేత్ర రాకేష్ షాక్తో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అబ్బా చూసింది చాలు, ఇప్పటికైనా నీ మనసులో మాట చెప్పు అని రాకేష్ని ముందుకు తోస్తుంది మను. అభి మనుని పిల్లల్ని తీసుకుని అక్కడి నుండి వచ్చేస్తాడు. ఏంటండి తీసుకొచ్చేశారు? ఏయ్, మనం అక్కడే ఉంటే వాళ్ళేం మాట్లాడుకుంటారు, ఇక్కడ నుండి చూడు. నేత్ర రాకేష్ ఇద్దరు సైలెంట్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అబ్బా ఎంతసేపు చూసుకుంటారు, కాలు లాగేస్తాయి. నీ రన్నింగ్ కామెంటరీ ఆపవే. నేత్ర నీకు ఇష్టమేనా? నేత్ర అవును అన్నట్టు తల ఊపుతుంది. ఆనందంగా నేత్రాని హక్ చేసుకుంటాడు రాకేష్. అమ్మయ్య, ఒక పని అయిపోయింది. నువ్వు మామూలు దానివి కాదు, వాళ్ళిద్దరినీ ఒకటి చేశావు. కొన్ని రోజుల తర్వాత రాకేష్ నేత్రాల పెళ్లి చాలా బాగా జరుగుతుంది. అభి మను ఇంట్లో వాళ్ళతో పిల్లలతో వెళ్ళి పెళ్లి బాగా ఎంజాయ్ చేసి వస్తారు. అన్నయ్య, అభి వాళ్ళ యానివర్సరీ రేపు. వీళ్ళని చూస్తే అసలు గుర్తు ఉన్నట్టే లేదు. అవునమ్మా, ఏం చేద్దాం? ఏముంది, వాళ్ళకి సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం అంటాడు రఘు. సర్ప్రైజా? ఏం చేద్దాం? నేను చేస్తాను, మీరు చూడండి. మను పిల్లల్ని నిద్రపుచ్చి, రేపు మా యానివర్సరీ, అభికి అసలు గుర్తుందో లేదో, అసలు నన్ను ఈ మధ్య పట్టించుకోవటమే మానేశాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అభి మనుని చూసి, రేపు మా యానివర్సరీ, దీనికి పిల్లల ధ్యాసలో అసలు గుర్తుందో లేదో అనుకుంటూ తను తెచ్చిన గిఫ్ట్ మను చూడకుండా జాగ్రత్తగా దాస్తాడు. ఇద్దరు ఒకళ్ళనొకరు చూసుకుని సైలెంట్గా పడుకుంటారు. పిల్లలతో బాగా అలసిపోయి త్వరగా నిద్రపోతుంది మను. తనని అలా చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు అభి. అభి పొద్దున్నే లేచేసరికి మను లేచి తల స్నానం చేసి అభికి ఇష్టమైన గ్రీన్ కలర్ శారీ కట్టుకుని బాల్కనీలో నుంచుని తల తుడుచుకుంటూ ఉంటుంది. వెనక నుండి మనుని చూసి, వావ్ ఎంత బాగుంది ఈరోజు, కొంచెం లావైనట్టుంది కానీ బాగుంది అనుకుంటాడు. అభి లేచి మనుని వెనక నుండి హక్ చేసుకుని మెడ వంపులో ముద్దు పెడతాడు. హనీ, నువ్వు ఈరోజు చాలా హాట్గా ఉన్నావు తెలుసా అని జుట్టు ముందుకు వేసి వీపు మీద పెదవులతో రబ్ చేస్తూ ఉంటాడు. మనుకి ఒళ్ళంతా ఏదోలా అయిపోతుంది. అభి బదులు, నో ప్లీజ్ వెళ్ళు, ఫ్రెష్ అయ్యిరా, గుడికి వెళ్దాం. అభి వేరే లోకంలో ఉండి, ఇప్పుడు గుళ్ళు గోపురాలు అవసరమా హనీ? ఈరోజు ఏంటో గుర్తులేదా? నాకు ఇప్పుడు ఏమీ గుర్తు రావట్లేదు, don't disturb me యార్. అభి ఫోన్ రింగ్ అవడంతో తేరుకుని మనుని వదిలి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సార్. ఏంటి రవి పొద్దునే డిస్టర్బెన్స్ అంటాడు విసుగ్గా. సార్, ఈరోజు సబ్మిట్ చేయాల్సిన టెండర్ ఫైల్ కనిపించడం లేదు సార్.
వాట్, ఏం మాట్లాడుతున్నారు? ఫైల్ ఏమవుతుంది సరిగ్గా చూడు. అంతా చూసే కాల్ చేశాను సార్. సరే నేను వస్తున్నాను. అభి హడావిడిగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మనుకి కనీసం విష్ కూడా చేయకుండా వెళ్ళిన అభి మీద పిచ్చ కోపం వస్తుంది. అభి ఆఫీస్కి వెళ్ళి గబగబా టెండర్ ఫైల్ తయారు చేసి టెండర్ ఆఫీస్కి పంపించేసరికి లంచ్ టైం దాటిపోతుంది. అభి టైం చూసుకుని ఇంటికి బయలుదేరుతాడు. ఇంటికి వచ్చి, హనీ బాగా ఆకలి అవుతుంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తా. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి మను ప్లేట్లో అన్నీ రెడీగా పెడుతుంది. బాగా ఆకలిగా ఉండటం ఇంకా టెండర్ హడావిడితో అభి యానివర్సరీ సంగతి మర్చిపోతాడు. ఏంటి ఈరోజు ఏమైనా స్పెషలా, ఇన్ని వెరైటీస్ చేశారు? మనుకి కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అభి తింటూ, ఇప్పుడు నేనేమన్నాను ఇంత కోపడటానికి అని తింటూ, ఈరోజు ఏమన్నా స్పెషలా అన్నాను అంతే కదా. అప్పుడు గుర్తొస్తుంది అభికి ఈరోజు యానివర్సరీ అని. ఓ షిట్, ఇలా ఎలా మర్చిపోయాను అని గబగబా హ్యాండ్ వాష్ చేసుకుని మను దగ్గరికి వెళ్తాడు. హనీ సారీ రా మర్చిపోయాను. మను చేతికి దొరికినవన్నీ తీసి అభి మీదకి విసురుతుంది. డార్లింగ్ రియల్లీ సారీ, ప్లీజ్ ఆగు అంటూ వాటి నుండి తప్పించుకుంటూ మను దగ్గరికి వెళ్ళి మను చేతులు పట్టుకుంటాడు. Leave me Abhi, don't talk to me. Baby sorry చెప్పాను కదా, అసలు ఏమైందంటే. I don't want your explanation, stay away. Baby how is it possible, I can't, you know. Okay then I will leave you అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Baby wherever you go I will follow. Manu కింద హాల్లో వసుధ వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. వసుధ పద్మ పిల్లల్ని ఆడిస్తూ ఉంటే చూస్తూ ఉంది. మను ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? అదేం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. మరి కాసేపు రెస్ట్ తీసుకో పో. పర్లేదత్తయ్యా అని పిల్లల ఆటలు చూసి నవ్వుతూ ఉంటుంది. అభి కూడా వచ్చి మను పక్కన కూర్చుంటాడు. మను అక్కడి నుండి కూడా లేచి వెళ్ళిపోతుంది. అభి కూడా వెళ్ళిపోతాడు. పద్మ ఏమైందే వీళ్ళకి, ఎడమొహం పెడమొహంలాగా ఉన్నారు, మన ప్లాన్ ఫెయిల్ అవ్వదు కదా. ఏం కాదులే అమ్మగారు, మొగుడు మీద కోపం ఎంతసేపు ఉంటుంది, అబ్బాయి గారి చేయి తగిలితే ఐస్లా కరిగిపోతుంది. అభి మను ఇద్దరు కిందికి వస్తారు. మను, ఈరోజు మన గెస్ట్ హౌస్లో రాకేష్ నేత్రకి ఫస్ట్ నైట్ అరేంజ్ చేద్దామనుకున్నాం, మీరిద్దరూ వెళ్ళి ఏర్పాట్లు చూడండి. అభి మను ఒకరినొకరు చూసుకుంటారు. మేమెందుకు అత్తయ్యా, అయినా పిల్లలతో ఇబ్బంది, నేను వెళ్ళను. పిల్లల్ని మేం చూసుకుంటాం, మేం వెళ్తే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, అదే మీరైతే వాళ్ళు ఫ్రీగా ఉంటారు. ఇంకా మీరేం మాట్లాడకుండా బయలుదేరండి, ముందు ఇద్దరు ఫ్రెష్ అయ్యి రండి, బయలుదేరుదురు. ఇంకా చేసేదేమీ లేక ఫ్రెష్ అయ్యి మను అభితో వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి బాగా చీకటి పడి ఉంటుంది. అభి కార్ చూసి వాచ్మెన్ గేట్ తీస్తాడు. ఇద్దరు లోపలికి వెళ్తారు. బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేయగానే ఆల్రెడీ రూమ్ అంతా గులాబీలతో చాలా అందంగా మల్లెల మరువం సుగంధాలతో మత్తెక్కించేలా ఉంటుంది.
అక్కడ ఒక టేబుల్ మీద కేక్ ఉంటుంది. దాని మీద హ్యాపీ యానివర్సరీ అని రాసుంటుంది. అదంతా చూడగానే అభికి అర్థమైపోతుంది అదంతా వాళ్ళిద్దరి కోసమే అని. అభి అయోమయంగా చూస్తున్న మను దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటాడు. అభి ఏంటిది వదులు అంటూ అరుస్తున్న మను పెదవులను తన పెదవులతో లాక్ చేస్తాడు. కాసేపటికి ఊపిరాడక అభిని బలంగా తోసేస్తుంది. అక్కడ బెడ్ మీద కూర్చుని ఆయాసపడుతూ ఉంటుంది. అభి మను ముందు కింద మోకాల మీద కూర్చుని మను నడుం పట్టుకుని చీర పక్కకి జరిపి గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు. అభి పనులకు మను ఉక్కిరి బిక్కిరి అవుతుంది. గొంతు పెగలట్లేదు. అతి కష్టంగా మాటలు కూడదీసుకుని అభి అంటుంది. ఆ మాటకి మనుని వదలకుండా తల పైకెత్తి మను కళ్ళలోకి చూస్తాడు. అభి కళ్ళలోకి చూసిన మను ఎందుకు పిలిచిందో కూడా గుర్తులేక కళ్ళలోకి అలాగే చూస్తుంది. అభి చిలిపిగా చూస్తూ కన్ను కొట్టడంతో ఉలిక్కిపడి అభిని విడిపించుకుని వెళ్ళి విండో వైపు చూస్తూ నిలబడుతుంది. మను వెనక నుండి అభి తన ప్యాకెట్లో నుండి ఒక నెక్లెస్ తీసి మెడలో వేస్తాడు. మనుని తన వైపుకు తిప్పుకుని హగ్ చేసుకుని happy anniversary baby, love you so much అని నుదుటి మీద కిస్ చేస్తాడు. కోపం పోయిందా మేడం? గిఫ్ట్ ఇస్తే కోపం పోతుందా? పిచ్చి, గిఫ్ట్ తెచ్చానంటే నేను మన యానివర్సరీ మర్చిపోలేదనే కదా. అభి మను కళ్ళలోకి చూస్తూ మరింకెందుకు కోపం? అసలే రూమ్ బాగా డెకరేట్ చేసింది. చాలా రోజుల తర్వాత నువ్వు ఏకాంతంగా దొరికావు. నాకు ఈ నైట్ మిస్ చేసుకోవాలని లేదు. మేడం గారు కరుణిస్తే ఈ నైట్ మోస్ట్ మెమరబుల్ అవుతుంది. అభి మాటలకి మను సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో తలదించుకుంటుంది. అభి మనుని ఎత్తుకుని బెడ్ మీదకి తీసుకెళ్తాడు. ఇన్ని రోజుల విరహం ప్రణయంగా మారి మరింత మధురానుభూతులను పంచుతుంది ఇద్దరికి. ఇంకా ఇద్దరికీ జీవితంలో అన్ని సుఖ సంతోషాలే. శుభం. ఫ్రెండ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక కథతో కలుసుకుందాం.